అర్జున్ విద్యాధర వనాన్ని విడిచి వెళ్ళిన తర్వాత అడవి మళ్లీ మౌనంగా మారింది. కాని అది శాంతి కాదు. అది ఏదో జరగబోతుందనే నిశ్శబ్దం. yakshini అడవిలోని మహావృక్షం కింద నిలబడి ఆకాశాన్ని చూస్తూ మెల్లగా అంది, మనిషి చేతుల్లో శక్తి నిలవాలంటే ఇంకొక పరీక్ష అవసరం. విద్యాధర వనానికి దూరంగా నల్లరాతి కోటలో వీరభద్ర అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఒక సాధారణ దొంగ కాదు. పురాతన తంత్రవిద్యలు తెలిసిన వాడు. ఆత్మలతో ఒప్పందాలు చేసుకునేవాడు. అతనికి ఒక విషయానికి తెలిసింది, నిధి ఇంకా అక్కడే ఉంది. కాని ఇప్పుడు దాన్ని ఒక మనిషి కాపాడుతున్నాడు. వీరభద్ర నవ్వాడు. యక్షిణిని మోసం చేయడం కష్టం. కాని మనిషిని కాదు. అర్జున్ జీవితం నిజంగానే మారింది. అతను ఎక్కడికి వెళ్ళినా అన్యాయం జరిగితే అతని మనసు కదిలేది. ఎవరైనా బాధలో ఉంటే అతనికి నిద్ర పట్టేది కాదు. ఇది శక్తి కాదు, బాధ్యత. ఒక రాత్రి అతని కలలో yakshini కనిపించింది. కళ్లలో ఆందోళన. అర్జున్, నిధి ప్రమాదంలో ఉంది. అర్జున్ కళ్ళు తెరిచాడు. తన గుండెలో అడవి పిలుపు వినిపించింది. విద్యాధర వనంలోకి అడుగు పెట్టగానే అడవి అతన్ని గుర్తించింది. చెట్లు కదిలాయి. గాలి దారి చూపించింది. yakshini అతని ముందుకొచ్చింది. కాని ఈసారి ఆమె ముఖంలో శాంతి లేదు. ఈసారి పరీక్షలు నావి కావు, మనుషులవి. అర్జున్ అర్థం చేసుకున్నాడు. ఎవరొస్తున్నారు? yakshini నిశ్శబ్దంగా అంది. లోభం రూపం మార్చుకుని వస్తోంది. అడవిలో లోతుగా తంత్ర మంత్రాలతో వీరభద్ర ప్రవేశించాడు. అతని వెంట బందీగా తీసుకువచ్చిన మూడు నిరపరాధులు. అతను అరవాడు, యక్షిణీ, నిధి ఇవ్వు, లేకపోతే వీళ్ల ప్రాణాలు పోతాయి. అడవి కంపించింది. అర్జున్ ముందుకు వచ్చాడు. నిధి నీకు కావాలంటే ముందు నన్ను దాటాలి. వీరభద్ర నవ్వాడు. నువ్వెవడివి? అర్జున్ ఒక్క మాట అన్నాడు. రక్షకుడిని. yakshini జోక్యం చేసుకోలేదు. ఇది అర్జున్ పరీక్ష. వీరభద్ర తంత్రశక్తితో భయంకరమైన భ్రమలు సృష్టించాడు. అర్జున్ తన తండ్రి చనిపోతున్న దృశ్యం చూశాడు. తన పేదరికం మళ్లీ చూశాడు. ఒక స్వరం అంది, నిధి తీసుకుంటే ఇవన్నీ మారిపోతాయి. అర్జున్ కళ్ళు మూసుకున్నాడు. శక్తి కోసం ధర్మాన్ని వదలను. ఆ భ్రమలు కూలిపోయాయి. వీరభద్ర కేక వేశాడు. నీకు తెలుసా నిజం? అతను చెప్పిన నిజం అర్జున్ను కుదిపేసింది. నిధి శక్తి పూర్తిగా మేలుకావాలంటే yakshini ముక్తి కాదు, బలి కావాలి. అర్జున్ yakshini వైపు చూశాడు. ఆమె కళ్లలో శతాబ్దాల ఒంటరితనం. ఇది నిజమే అని ఆమె మెల్లగా అంది. అర్జున్ నిర్ణయం తీసుకున్నాడు. yakshini బలి కాదు, నిధి మూసుకుపోతుంది. అతను తన చేతిని నేలపై పెట్టాడు.
ఈ అడవిని నా జీవితంతో కాపాడతాను.
కాదు, నిధి మూసుకుపోతుంది. ఈ అడవిని నా జీవితంతో కాపాడతాను.
వెలుగు ఆకాశాన్ని చీల్చింది. నిధి శక్తి అడవిలో కలిసిపోయింది. వీరభద్ర శక్తి కరిగిపోయింది. అతను నేలపై కూలిపోయాడు. yakshini తొలిసారి మనిషిలా నవ్వింది. ఇప్పుడు నిధి ఎవరికి లేదు, అందరికీ ఉంది. అర్జున్ అడవిలోనే ఉండిపోయాడు. ఇప్పుడు కథలు ఇలా చెప్పుకుంటారు. విద్యాధర వనంలో yakshini ఉంది. ఆమెతో పాటు ఒక మనిషి ఆత్మ కూడా.